కూడా ఏర్పాటు చేయడం జరిగింది అధ్యక్ష. సి ప్రశ్నకు సమాధానం. పీడిఎస్ రైస్ అక్రమ మళ్లింపులో కొంతమంది ఎండిఓ ఆపరేటర్ ఆపరేటర్లు ప్రమేయం ఉంది అధ్యక్ష. వీళ్ళు ప్రత్యేకంగా పేద ప్రజలకు అందించాల్సిన ఈ బియ్యాన్ని రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు వేల కోట్ల రూపాయలు వెచ్చించి అందిస్తుంటే దాదాపు తొమ్మిది మంది ఎండిఓ ఆపరేటర్ల పైన అవకతవకలు పాల్పడుతున్నారు. చాలా స్పష్టమైన ఆధారాలతో వీళ్ళపైన కేసులు నమోదు చేయడం అయింది అధ్యక్ష. కాకినాడ జాయింట్ కలెక్టర్ గారు ఎనిమిది మంది ఎండిఓ ఆపరేటర్లకు జరిమానా విధించారు మరియు ఒక ఎండిఓ ఆపరేటర్ని తొలగించడం అయింది అధ్యక్ష.
అధ్యక్ష.
నేను మాట్లాడతాను. వన్ మినిట్ ప్లీజ్ వినండి. ఎల్ఓపి గారు, ఉండే ఎల్ఓపి గారు, ఉండే ఎల్ఓపి గారు, ఇప్పుడు వన్ మినిట్ వన్ ఎల్ఓపి గారు చెప్తున్నారు కదా, ఉండవా? మీరు కూర్చోండి దయచేసి, మీరు కూర్చోండి. ఎల్ఓపి గారు మాట్లాడారు, కూర్చోండి. ఇది మంచి పద్ధతి కాదు. ఎల్ఓపి గారు మాట్లాడుతున్నారు, మీరు కూర్చోండి. అరే ఎల్ఓపి గారు అర్థం చేసుకుని చేయండి. ఇప్పుడు ఎల్ఓపి గారు చెప్పారు, మీరు వెళ్ళాలి. దయచేసి అపోజిషన్ లీడర్ గారు, ఇప్పుడు ప్రతి ప్రశ్నలకి సంబంధించి ఎజెండాలో ఉన్న టైం వన్ అవర్. మీరు అడిగిన ఆ ఒక్క ప్రశ్నకే సుమారు అరగంట పైన మనం చర్చించడం జరిగింది. కూర్చోండి కూర్చోండి. అది ఇంకా కాంట్రవర్సీకి పోతుంది. మీరు అడిగారు, ఆయన చెప్పారు, ఆయన అడిగిన తర్వాత మీరు కూడా చెప్పారు. అందుచేత ఆ ప్రశ్నకి ఇవ్వాల్సినటువంటి టైం కంటే చాలా టైం ఇచ్చాం. దాన్ని మీరు ఇంకా కంటిన్యూ చేస్తారంటే మిగతా బిజినెస్ ఉంది, బడ్జెట్ మీద చర్చ ఉంది. మీరేం చెప్పదలుచుకున్నారు? ఏ శ్రీనివాస్ గారు కూర్చోండి. ఎల్ఓపి గారు, అది మంచి పద్ధతి కాదు, అది మంచి పద్ధతి కాదు. మీరు ఎల్ఓపి గారి గురించి అడిగారు, ఆయన మాట్లాడుతుంటే కూడా మీరు కంట్రోల్లో లేకపోతే అది కరెక్ట్ కాదు. నా కూర్చోండి కూర్చోండి. ఎల్ఓపి గారు మీరు ఎల్ఓపి గారు మీరు మాట్లాడండి, మీరు చెప్పదలుచుకున్నది ఏంటి?
అధ్యక్ష, మీరు
ఆ ప్రశ్న గురించి కాదు, కూర్చోండి. ఆయన ఏదో మాట్లాడుతున్నారు, ఆ ప్రశ్న ఓవర్, ఆ ప్రశ్న ఓవర్ అయింది. ఆయన ఏదో చెప్పదలుచుకున్నారు, మైక్ ఇవ్వండి.
చెప్పండి, మీరు చెప్పండి, చెప్పండి, మీరు కూర్చో, మీరు చెప్పండి.
అధ్యక్ష, మీరు ఇప్పుడు అన్నారు హాఫ్ అన్ అవర్ అన్నారు. మాకు హాఫ్ అన్ అవర్ కూడా అక్కర్లే. ప్రశ్నకి సరిగ్గా సూటిగా సమాధానం వస్తే మాకు అక్కర్లే అధ్యక్ష. మేమేం ప్రొలాంగ్ చే అధ్యక్ష, ఇటు సైడ్ నుంచి ప్రోగ్ చేశారు అధ్యక్ష. నేనంటుంది విషయాన్ని వాస్తవంగా అక్కడ స- ప్రాతినిధ్యం వహించాం కాబట్టి, ఆ నియోజక పరిస్థితి తెలుసు కాబట్టి నిశ్చయించారు అధ్యక్ష. అంతకంటే ఏం లేదు అధ్యక్ష. అయినప్పటికీ కూడా ప్రభుత్వం నుంచి బాధ్యతాయుతంగా సమాధానం రాలేదు కాబట్టి, నిర్లక్ష్యంగా నిర్లక్ష్య ధోరణితో వాళ్ళు సమాధానం చెప్పారు కాబట్టి, ఏదైతే చనిపోయిన వాళ్ళ వాళ్ళ గురించి హేళనగా మాట్లాడారు కాబట్టి దాని నిరసనగా మేము వాకౌట్ చేస్తున్నాం అధ్యక్ష.
ప్లీజ్
అధ్యక్ష అధ్యక్ష ఆంధ్ర రాష్ట్రానికే మాట్లాడారు సార్.
మీరు కూర్చోండి మంత్రి గారు. మీరు మీరు సప్లిమెంటరీయా?
నా కోసం
మీరు సప్లిమెంటరీ అడుగుతున్నారా?
అవును సార్, అవుతున్నాను
మీరు సప్లిమెంటరీ అడుగుతున్నారా? ఓకే.
అధ్యక్ష. ఆంధ్ర రాష్ట్రానికే అన్నపూర్ణగా నిలిచిన రెండే రెండు జిల్లాలు గోదావరి జిల్లాల అధ్యక్ష, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి. అలాంటి జిల్లాల్లో రేషన్ బియ్యం అక్రమాలు ఇంత అంతా జరగలేదు అధ్యక్ష. ఎంత దారుణం అంటే అధ్యక్ష, దాదాపు ఏడు వందల యాభై కోట్ల విలువైన బియ్యాన్ని ఆఫ్రికాకి షిప్పుల ద్వారా మరి ఎగుమతి చేసినట్లు అందరికీ తెలిసిన విషయం అధ్యక్ష. అంతేకాకుండా పామాయిల్, చింతపండు, కందిపప్పు, పంచదార వంటి వంటివి కూడా పక్కదారి పట్టించేశారు. ఇంకా అంతకన్నా దారుణమైన విషయం ఏంటంటే సివిల్ సప్లైస్ కార్పొరేషన్ కూడా నలభై ఐదు వేల ఐదు వందల కోట్లకి తాకట్టు పెట్టి అప్పు తీసుకున్నారు. ఆ అప్పు ఏం చేశారో కూడా తెలియలేదు అధ్యక్ష. అంతేకాకుండా మరి అక్కడ కాకినాడ ఎమ్మెల్యే ఇవన్నీ చేశారు అనేది, ఎక్స్ఎమ్మెల్యే కాకినాడ ఎక్స్ఎమ్మెల్యే ఇవన్నీ చేశారని తెలిసినప్పటికీ కూడా క్రిమినల్ కేసులు ఎన్ని పెట్టారు, చెక్ పోస్టులు ఎన్ని పెట్టారు, ఇవన్నీ కూడా గౌరవ మంత్రివర్యుల్ని ఒకసారి వివరించవలసిందిగా కోరుతున్నాను అధ్యక్ష.
చిరంజీవి గారు
అధ్యక్ష.
అంటే ఆయన మీరు మీరు నిర్ణయం తీసుకుంటే వన్ అవర్ తర్వాత ఇంకా క్లోజ్ చేద్దామంటే క్లోజ్ చేద్దాం.
అధ్యక్ష, గత ప్రభుత్వంలో పేదవాడికి పట్టెడు అన్నాన్ని అందించే ఆహార భద్రతను కల్పించే ప్రజా పంపిణీ వ్యవస్థలో కూడా సుమారు ఏడు వందల యాభై కోట్ల విలువైన ఆహార ధాన్యాలు అక్రమంగా తరలించారంటే ఆ ప్రభుత్వం యొక్క వైఫల్యానికి ఇది ఒక మచ్చుతునకగా చెప్పొచ్చు అధ్యక్ష. ఇంకొక దురదృష్టకరమైన అంశం ఏంటంటే పేదవాడు చెమటోడ్చి కష్టపడి సంపాదించిన సొమ్ము, ఈ బియ్యం కొనుక్కోవడం కానీ కందిపప్పు కొనుక్కోవడం కానీ కష్టపడి సం సంపాదించిన సొమ్ము అది. అలాంటిది మా గౌరవ మంత్రివర్యులు మనోహర్ గారు అధికారంలోకి వచ్చిన వెంటనే ఒకసారి పరిశీలనకు వెళ్తే ఈ కందిపప్పు తూకంలో కూడా యాభై గ్రాములు తక్కువ ఉన్నట్టు మేము పేపర్లో చూసాం అధ్యక్ష. చాలా బాధ అనిపించింది మాకు. ఎందుకంటే పేదవాడిని ప్రభుత్వం దోపిడీ చేసి దోపిడీ చేస్తుంది. గత ప్రభుత్వం ఏం చేసిందంటే పేదవాడిని ప్రభుత్వం దోపిడీ చేసినట్టుగా మాకు స్పష్టంగా కనిపించింది. పైగా రాజకీయ నాయకులు అధికారులు కలిసి నామమాత్రంగా దాడులు చేసి చూసి చూడనట్టుగా విడిచిపెట్టేశారు. యథారాజా తథా ప్రజ అంటాం. చంద్రబాబు నాయుడు, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా క్లియర్ కట్గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. ఇసుక మరియు మద్యం విషయంలో రాజకీయ నాయకులు ఎవరూ జోక్యం చేసుకోవద్దు, చాలా స్పష్టమైన ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి మంచి ప్రభుత్వం దిశగా అడుగులు వేస్తున్నారు. అదే గత ప్రభుత్వం ఏం చేసిందంటే రాజకీయ నాయకులు అధికారులు కలిసిపోయి కుమ్మక్కైపోయి తప్పులు చేస్తున్నప్పటికీ పాలకుడు దాన్ని నిరోధించడంలో విఫలమయ్యారు. అయితే అధ్యక్ష, ఇప్పుడు నేను మీ ద్వారా మా మంత్రివర్యుల్ని, ఎన్డీఏ కూటమిని అడిగేది ఏంటంటే గత ఐదు సంవత్సరాల్లో పేదవాడిని చాలా దోపిడీ జరిగింది ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా. ఇక రాబోయే రోజుల్లో మన ప్రభుత్వంలో కూడా ఇలా అధికారులు కానీ రాజకీయ నాయకులు కానీ కుమ్మక్కైపోయి ప్రజల యొక్క సొమ్ముని దోపిడీ చెయ్యకుండా మన ప్రభుత్వం మొదటి నుంచి అజాగ్రత్తగా ఉంటూ, చాలా జాగ్రత్తగా ఉంటూ ఎప్పటికప్పుడు అధికారులు పర్యవేక్షించాలని, మంచి ప్రభుత్వం అని చెప్పి ప్రజలతో మనం కొనియాడాలని గౌరవ మంత్రివర్యుల్ని ఈ సందర్భంగా మేము అదే మేము కోరుతున్నామండి. ఇంకొక అంశం ఏంటంటే ఎక్కడికి వెళ్ళినా ప్రజలు ప్రభుత్వం మారింది కానీ అధికారులు మారట్లేదని, వారి వైఖరి మారట్లేదని ఎక్కడ ప్రతి చోట వినిపిస్తుందండి. సో మంత్రివర్యుల్ని మేము కోరేది ఏంటంటే స్పష్టంగా ఒకసారి దిగువ అధికారులతో మనం ఒకసారి మీటింగ్ పెట్టి ప్రజలు సక్రమంగా పలకరించి వారి సమస్యలన్నింటినీ ఎక్కడికక్కడ సాల్వ్ చేసేటట్టుగా మంత్రివర్యులు అందరూ ఆదేశాలు ఇవ్వాలని, ఈ లోపాలు రాబోయే రోజుల్లో జరగకుండా చూడాలని మేము మీ ద్వారా కోరుతున్నాం అధ్యక్ష.
ఓకే, please మంత్రి గారు.
Thank you.
అధ్యక్ష, గౌరవ సభ్యులు ఎంతో ఆవేదనతోటి క్షేత్రస్థాయిలో జరుగుతున్న వాస్తవాల గురించి ప్రస్తావించారు అధ్యక్ష. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇప్పుడు వరకు ఈ అక్రమంగా సరఫరా చేసే బియ్యం ఒక ఆర్గనైజ్ నెట్వర్క్ విధానంలో జరుగుతుంది అధ్యక్ష. ఇది గతంలో ఎప్పుడు కూడా మనం ఎవరం కూడా ఊహించలేదు.
ఎవరైతే కోటి నలభై ఎనిమిది లక్షల రేషన్ కార్డుదారులు ఉన్నారో వాళ్ళందరికీ కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కలిసి వేల కోట్ల రూపాయలు వెచ్చించి వాళ్ళకి మంచి పౌష్టికాహారం అందించాలన్న ఆలోచనతోటి ఈ కార్యక్రమం చేస్తున్న నేపథ్యంలో పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ ద్వారా అందించాల్సిన ఈ బియ్యాన్ని వీళ్ళు ప్రభుత్వానికి అంతిమంగా మాకు ఖర్చు అయ్యేది నలభై మూడు రూపాయల నలభై పైసలు అధ్యక్ష, ఒక కిలో ఈ బియ్యం. దాన్ని దుర్మార్గంగా ఒక ప్రణాళికబద్ధంగా ఒక ఆర్గనైజ్ సిండికేట్గా వీళ్ళు ఏర్పాటయ్యి ప్రతి నియోజకవర్గంలో, ప్రతి జిల్లాలో వీళ్ళు పది రూపాయలకి కొనుగోలు చేసి ఇతర దేశాలకి ఎక్స్పోర్ట్ చేస్తున్నారు అధ్యక్ష. దీనికి గత ఐదు సంవత్సరాల్లో ఊహించని విధంగా రాజకీయ నాయకులు సపోర్ట్ చేశారు, అధికార యంత్రాంగం కూడా దీంట్లో పాల్పడింది. ఆ విధంగా వీళ్ళకి అందుబాటులో ఉన్న ఈ వ్యవస్థను ఉపయోగించుకుని వాళ్ళ స్వార్థాల కోసం కాకినాడ నుంచి ప్రత్యేకంగా ఆఫ్రికా వంటి దేశాలకి వీళ్ళు తరలించి తీసుకెళ్లారు అధ్యక్ష. మన ప్రభుత్వం వచ్చినాక, కూటమి ప్రభుత్వం వచ్చినాక ఇప్పటి వరకు వెయ్యి పది కేసులు బుక్ చేసాం అధ్యక్ష.